జగన్ ఓడిపోవడానికి ఇంతకంటే మంచి కారణం ఎవడైనా చూపిస్తే వాడికి లైఫ్ టైం సెటిల్మెంట్ రా. జగన్ ఓడిపోవడానికి అసలు కారణం ఏంటో తెలుసా? ఒక్కొక్కడు ఒక్కో విధంగా చెబుతున్నాడు, కానీ అసలు నిజాన్ని నే చెప్తా. అరటిపండు ఒలిచి నోట్లో పెడితే ఎలా ఉంటుందో నే చెబితే అంత క్లారిటీగా ఉంటుంది. జగన్ ఓడిపోవడానికి కారణం 3 అక్షరాలు. ఆ 3 అక్షరాలు నువ్వు అనుకునేదైతే కాదు. ఆ 3 అక్షరాలు ఏంటో తెలిస్తే నువ్వు కూడా షాక్ అవ్వాల్సిందే. ఇది ఎవ్వరూ చెప్పని సీక్రెట్. ఇంతవరకు ఈ నిజాన్ని ఎవరూ చెప్పలేదు, ఎందుకంటే వాళ్లకు కూడా తెలీదు కాబట్టి. ఎన్నికల రిజల్ట్స్ ను చూసి ఆంధ్రానే కాదు ఢిల్లీ కూడా షేక్ అయింది. అంత విచిత్రంగా ఉన్నాయి ఎన్నికల ఫలితాలు. ఎవ్వరి ఊహకు కూడా అందలేదు. ఎన్నికల ఫలితాలను చూసిన ప్రతి ఒక్కరూ అయ్యో జగన్ ఓడిపోయాడు అన్నారే కాని చంద్రబాబు గెలిచాడు అని ఏ ఒక్కరూ అనలేదు. అదేంటి చంద్రబాబు గెలిస్తేనే కదా జగన్ ఓడిపోయేది అని నువ్వు అనొచ్చు. కానీ జగన్ ఓడిపోవడానికి చంద్రబాబు గెలవడానికి చాలా తేడా ఉంది గురు. అంటే ఇక్కడ జగన్కి జగన్తోనే పోటీ, జగన్తో మరెవరికీ పోటీ కానే కాదని అర్థం. అందుకే జగన్ 151 సీట్లు వచ్చినా కూడా ఈసారి 175కి 175 అన్నాడే కానీ ఎక్కడా కానీ 101, 111, 121 అనలేదు. రేపు ఏం జరగబోతుందో నీకంటే నాకంటే ప్రకృతికి బాగా తెలుస్తుంది. చంద్రబాబు గారు మీటింగ్ పెట్టిన చోట్ల కొంతమంది వ్యక్తులు చనిపోయారు. గుంటూరులో 3, నెల్లూరులో 8 మంది చనిపోయారు. తెలుగుదేశం నాయకులు మీటింగ్ పెట్టినటువంటి సమయంలో స్టేజ్ కూడా కూలిపోయి అచ్చెం నాయుడుతో సహా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కింద పడిపోయారు. ఇంకా పీక్స్ ఏంటంటే నారా లోకేష్ యువగళం పాదయాత్ర మొదలు పెట్టిన మొట్టమొదటి రోజే తారకరత్న కూడా చనిపోయాడు. వీటన్నిటినీ బట్టి చూస్తే ప్రకృతి ముందే చెప్పింది తెలుగుదేశం మళ్లీ రాదని. అన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఇచ్చిన ఉద్యోగాలు, చేసిన అభివృద్ధి, is of doing business లో రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 గా చేశాడు. జగన్ ఎక్కడ ఏ సిద్ధం సభ జరపకుండా ఇంట్లో కూర్చున్నా కూడా కనీసంలో కనీసం 60-70 సీట్లు చాలా ఈజీగా గెలిచేవాడు. అటువంటిది 4 సిద్ధం మహాసభలు రాష్ట్రమంతా బలపం కట్టుకుని బస్సు యాత్ర చేసినా కూడా కేవలం 11 సీట్లకే పరిమితం అవడం అనేది అందరినీ అవాక్కయ్యేలా చేసింది. చాలా మంది చెబుతున్నారు జగన్ కార్యకర్తలను అసలు పట్టించుకునే లేదని. మరి 2,66,000 మంది వాలంటీర్లు ఎవరు? తెలుగుదేశం కార్యకర్తల? వాళ్ళంతా వైసీపీ కార్యకర్తలేగా. వాళ్ళందరికీ వాలంటీర్లు అని పేరు పెట్టి వాళ్ళకి ఉద్యోగాలను కల్పించి తన కార్యకర్త ఏ కార్పొరేటర్, ఎమ్మెల్యే, మినిస్టర్ల కాళ్ల దగ్గరికెళ్లి వాళ్ళని బతిమలాడకుండా ప్రతి నెల నేరుగా వాళ్ళ అకౌంట్లో 5,000 రూపాయల చొప్పున ఈ 5 సంవత్సరాల్లో ఒక్కో కార్యకర్తకి 3 లక్షల రూపాయలకు పైగా అందించాడు. ఎవడి దగ్గర దేహి అని చెయ్యి చాపకుండా వార్డు మెంబర్ దగ్గర నుంచి మొదలుకుని సర్పంచ్, కార్పొరేటర్, మేయర్, జిల్లా పరిషత్ చైర్మన్ల వరకు ప్రతి ఒక్క కార్యకర్తకి చెయ్యి అందించాడు. చేదోడిగా నిలబడ్డాడు జగన్. ఇంకొంతమంది ఎమ్మెల్యేలు వాలంటీర్ల వల్లే మేము ఓడిపోయాం అని చెబుతున్నారు. ఆ వాలంటీర్లను నియమించిందెవరు? మీరు కాదా? మీకు నచ్చిన వాళ్ళని మీరే నియమించుకున్నారు. వాలంటీర్ల వల్ల గ్రౌండ్ రియాలిటీ చాలా క్లారిటీగా తెలుస్తుంది. ఎవడు ఏ పార్టీ వాడు, వాడు మనకు ఓటు వేస్తాడా లేదా అనేది వాలంటీర్ ద్వారా నిక్కచ్చిగా తెలుస్తుంది. అంగబలం, అధికార బలం, వాలంటీర్ల సైన్యం ఇన్ని ఉండి కూడా నువ్వు ఓడిపోయావంటే అది ఎమ్మెల్యే అయినా నీ తప్పిదమే కానీ జగన్దైతే కాదు. నీకు అంగబలాన్ని, అధికార బలాన్ని, సైన్యాన్ని, కావాల్సిన ప్రతి దాన్ని నీకందిస్తే సైన్యం లేకపోవడం వల్ల నేను ఓడిపోయాను అంటే అర్థముంది, కానీ సైన్యం ఉండడం వల్లే నేను ఓడిపోయాను అంటే అంతకంటే కామెడీ మరొకటి ఉండదు గురు. ఎక్కడో కొంతమంది కార్యకర్తలను లోకల్ నాయకులు లోకల్ పాలిటిక్స్ వలన పట్టించుకోకపోయి ఉండొచ్చు, ఒక 20 నుంచి 30% వరకు. అది మెజారిటీని తగ్గించే ప్రయత్నం చేసుండొచ్చు, కానీ మరీ ఇంతలా ఘోరంగా ఓడిపోయేంత పరిస్థితి అయితే లేదు. కాబట్టి జగన్ కార్యకర్తలను పట్టించుకోలేదు, అందుకే ఓడిపోయాడు అనేది శుద్ధ అబద్ధం. ఇక రెండోది, జగన్ తన చుట్టూ ఉన్నటువంటి కోటరీ వల్లే ఓడిపోయాడు అనడం. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తరువాత తనకు తోడుగా నీడగా నిలబడింది విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, వీళ్లతో పాటు కార్యకర్తలు. జగన్ 2009 ఎన్నికల్లో రాజీనామా చేసిన తరువాత మళ్లీ గెలిపించింది ఈ కోటరీనే. జగన్ని జైల్లో వేసిన తరువాత కార్యకర్తలకు అండగా నిండగా నిలిచింది ఈ కోటరీనే. 2014 ఓటమిలోను 3648 కిలోమీటర్ల ప్రజా సంకల్ప పాదయాత్రలోను, 2019లో 151 సీట్లతో ఘన విజయం సాధించడంలోను, 2021లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో 80% పైగా సీట్లు గెలవడంలోను, సంక్షేమ ఫలాలు ప్రతి పేదవాడికి కులం చూడకుండా మతం చూడకుండా అందించడంలోనూ తోడుంది, నీడగానుంది ఈ కోటరీనే. ఒకవేళ జగనే మళ్లీ 151 సీట్లతో గెలిచి ఉంటే ఎవడైనా గాని ఈ కోటరీని, సజ్జల రామకృష్ణారెడ్డిని ఒక్క మాటైనా అనేవాడా? లేదు కదా. ఏదైనా బిల్లుల కోసం, కాంట్రాక్ట్ వర్కుల కోసం జగన్ దగ్గరికి వెళితే ఈ కోటరీ వాళ్ళు ఆ సమస్యను వెంటనే పరిష్కరించే వాళ్ళు కాదని అంటున్నారు. ఈ కాంట్రాక్ట్ బిల్లుల కంటే పేదవాడికి అందించే రైతు భరోసా, అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, వాహనమిత్ర లాంటి సంక్షేమ పథకాలకు ప్రాధాన్యత ఇచ్చి పేదవాడు బాగున్న తరువాత ఈ కాంట్రాక్టర్లకు కాస్త లేట్ చేశారేమో కానీ ఇబ్బంది అయితే చేయాలనుకోలేదు. ఎందుకంటే పార్టీకి ఇన్కమ్ సోర్స్ ఆ కాంట్రాక్టర్లే అని వాళ్ళకంటే మరెవరికి బాగా తెలుసు గురు. కాబట్టి జగన్ ఓడిపోవడానికి ఈ కోటరి ఎంత మాత్రం కారణమైతే కాదు. జగన్ ఇంత ఘోరంగా ఓడిపోవడానికి ఈ 5 సంవత్సరాల్లో చేసిన పనులేంటో నీకు తెలుసా? అది మే 30, 2019వ సంవత్సరం జగన్ తన ప్రమాణ స్వీకారోత్సవంలో చెప్పిన మాట: కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీలు చూడం, రాజకీయాలు చేయం, ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికలైన తరువాత అందరూ నా వాళ్ళే, మీ అందరినీ నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా అని తన ప్రయాణాన్ని మొదలు పెట్టాడు జగన్. మొట్టమొదటి సంతకంలోనే 1000 రూపాయలు ఉన్న పెన్షన్ని 2250కు పెంచి ఆ పెన్షన్ని కూడా ఇంటికే పంపించాడు జగన్.
కేవలం ఒక్క సంతకంతోనే 1,30,000 సచివాలయ ఉద్యోగాలు అందించాడు జగన్. నా ఫ్రెండ్స్ సచివాలయ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతుంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకే దిక్కులేదు. మీకు సచివాలయ ఉద్యోగాలు వస్తాయంట్రా? మీరు ఎగ్జామ్స్ లో పాస్ అయ్యేది, మీకు ఉద్యోగం వచ్చేది జరిగే పనేనా అని ఎగతాళి చేసేవాడిని. తీరా కట్ చేస్తే ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చాయి. మా ఫ్రెండ్స్ లో చాలా మంది ఫెయిల్ అయిపోయారు. రాత్రి చదివి ఉదయాన్నే ఎగ్జామ్స్కి వెళ్తే పాస్ అవుతారేంట్రా? 2-3 సంవత్సరాల నుంచి రెక్కలు ముక్కలు చేసుకుని చదివిన వాళ్ళకే దిక్కులేదు, అటువంటిది మీకెలా ఉద్యోగం వస్తుందిరా అని ఎగతాళి చేశాను. ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే ఫెయిల్ అయినటువంటి వాళ్ళను కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్, సెకండ్ ప్రిఫరెన్స్ అని చెప్పి గ్రేస్ మార్క్స్ వేసి మరీ సచివాలయ ఉద్యోగాలను ఇచ్చాడు జగన్. పేదవాడు గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తన కాళ్ళు అరిగేలా తిరగకూడదని ప్రతి పథకం తన ఇంటికే చేరేలా ప్రతి 50 ఇళ్లకు ఒక్కో వాలంటీర్ను పెట్టి రాష్ట్రంలో 2,66,000 మంది వాలంటీర్లను ఒక్క సంతకంతోనే నియమించాడు జగన్. ఖజానాలో కేవలం 100 కోట్ల రూపాయలు కూడా లేనటువంటి సమయంలో చంద్రబాబు దిగిపోయే నాటికి 4 లక్షల కోట్లకు పైగా అప్పు ఉన్నప్పటికీ ఖజానాలో డబ్బు లేదు అని కాకమ్మ కథలు ఏనాడు చెప్పలేదు జగన్. ఇచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టోలో ఉన్న ప్రతి పథకం పేదవాడికి అందాలనే సదుద్దేశంతో ఎక్కడా రాజీ పడకుండా ఎన్ని కష్టాలు వచ్చినా ప్రతి ఇంటికి పథకాన్ని చేర్చాడు జగన్. దేశంలో ప్రతి రాష్ట్రం గవర్నమెంట్ సంస్థలని ప్రైవేట్ పరం చేస్తుంటే జగన్ ఒక్కడే ఏపీఎస్ఆర్టీసీని గవర్నమెంటులోకి తీసుకుని 52,000 మందిని ప్రభుత్వ ఉద్యోగులుగా చేశాడు ఒక్క సంతకంతో. అసలు ఎవరు ఊహించనటువంటి సంచలన నిర్ణయం అది. రాష్ట్రంలో ఏ పేదవాడు ఇల్లు లేదని బాధపడకూడదని దేశంలో ఏ రాష్ట్రము చెయ్యని విధంగా సింగిల్ అటెంప్టులో 30 లక్షలకు పైగా ఇళ్ల స్థలాలు పేదలకు అందించాడు. వాళ్ళ కళ్లల్లో కన్నీటిని తుడిచి ఆనందాన్ని నింపాడు జగన్. ఏదైనా చిన్న ఇబ్బంది కలిగితే ప్రైవేట్ ఆసుపత్రుల చుట్టూ తిరిగి పడిగాపులు కాచి బిల్లులు కట్టలేక వాళ్ళ కాళ్ల మీద పడి ప్రాధేయపడకూడదని ఉద్దేశంతో ప్రతి ఒక్క పేదవాడికి తాను అండగా ఉన్నానని ఆరోగ్యశ్రీ ద్వారా 25 లక్షల రూపాయలను ప్రభుత్వమే భరించే విధంగా సంచలన నిర్ణయాలు తీసుకున్నాడు జగన్. దేశంలో ఎవడైనా తీసుకున్నాడా ఇలాంటి నిర్ణయం? పోనీ 14 సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు తీసుకున్నాడా ఏనాడైనా? లేదే. జగన్ ముఖ్యమంత్రి అయ్యి 12 నెలలు కూడా గడవక మునిపే కరోనా లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు, రాష్ట్రం దేశం కాదు ప్రపంచమే స్తంభించిపోయినప్పుడు కరోనా లాంటి మహమ్మారిని ఎదుర్కొని రాష్ట్రాన్ని ఎలా నిలబెట్టాడో ప్రతి ఒక్క పేదవాడికి తెలుసు. కరోనా టెస్టుల కోసమని 3 లక్షల కంటే పైగా ర్యాపిడ్ టెస్టు కిట్టులను, 4 లక్షల సర్జికల్ మాస్కులు, 14 లక్షల N95 మాస్కులు, 20 లక్షల పీపీఈలు, 40 లక్షల సర్జికల్ గ్లౌజులను సౌత్ కొరియా లాంటి దేశ విదేశాల నుంచి ఆగ మేఘాల మీద విమానాల ద్వారా ఆంధ్రాకు రప్పించి పేద ప్రజలందరికీ ప్రాణం పోశాడు జగన్. ఇవన్నీ మరిచిపోతే ఎలా గురు? నా ఫ్రెండ్ ఒకడు కరోనాతో హాస్పిటల్లో చేరితే, ఏంట్రా ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం అని అడిగితే, మామ మా ఇంట్లో మా అమ్మ నాన్న, నా కన్న తల్లిదండ్రులు కూడా నన్ను టచ్ చేయడానికి భయపడితే ఈ క్వారంటైన్ కేంద్రంలో 4-5 రకాల భోజనంతో పాటు ఏ లోటుపాట్లు లేకుండా కన్న తండ్రి కంటే ఎక్కువగా చూసుకున్నాడు జగన్ అని వాడు చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఏంట్రా మరీ ఎక్కువగా పొగుడుతున్నావు జగన్ని అంటే, లేదు మామ, చావు బతుకుల్లో ఉంటే నీకు కూడా తెలిసేదని వాడు చాలా బాధపడ్డాడు. కరోనా టైంలో పూట ఎలా గడుస్తుందో తెలియక బాధపడుతుంటే డబ్బులు, మందులు, కూరగాయలతో సహా వాలంటీర్ని ఇంటికి పంపి మరీ మీ చేతికిచ్చింది మర్చిపోయారా? ఇక మూడవది, జగన్ ఓడిపోవడానికి అతని మంత్రులు బూతులు మాట్లాడడమే కారణమని అంటున్నారు. తెలుగుదేశం వాళ్ళేమైనా బాతుల గురించి మాట్లాడారా? వాళ్ళు రాళ్లేస్తే వీళ్ళు బండలేశారు, తప్పేముంది? నిన్ను ఎవడైనా నువ్వు మంచి చేస్తున్నప్పటికీ అన్యాయంగా నిన్ను తిడుతూ ఉంటే పోనీలే అని నువ్వు కామ్గా ఉంటావా? లేక నీ స్టైల్లో జవాబు ఇస్తావా లేదా? జగన్ని పట్టుకుని సైకో, నీ అమ్మ మొగుడిచ్చాడా బోసిడికే అని అమ్మనా బూతులు మాట్లాడితే సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న జగనే చెప్పాడు కదా నన్ను లా కొడుకు అన్నారని. అంతకంటే ఎక్కువగా ఏ వైసీపీ మంత్రి అయినా తెలుగుదేశం వాళ్ళని మాట్లాడారా? లేదు కదా. కాబట్టి ఇది కూడా రాంగ్ ఆన్సర్. ఇవన్నీ కాదంటున్నావు, మరి అసలైన కారణం ఏంటి అని నువ్వు నన్ను అడిగితే 3 అక్షరాలు, కేవలం 3 అక్షరాలు. ఆ 3 అక్షరాలు ఏంటో మాకు తెలుసు, EVM అని నువ్వు అంటావు. కానీ EVM కంటే పెద్ద కారణం మరొకటి ఉంది. అదేంటో తెలియాలంటే నెక్స్ట్ వీడియో చూడాల్సిందే.